అందరూ నమస్కారం, నేను మీ రమేష్. నూతన సంవత్సరం సందర్భంగా ఈరోజు మనం ఈ వీడియోలో రాజకీయ నాయకుడికి సంబంధించిన ఒక 2-3 సినిమాలకి కలిపి ఒక స్టోరీ. మీరు అప్పట్లో రంగం అని ఒక తమిళ సినిమా వచ్చింది, ఆ తమిళ సినిమా కానీ, లేదా ఆ తర్వాత NGK అని సూర్య నటించిన ఒక సినిమా వచ్చింది. తమిళంలో ఎక్కువగా ఇలాంటి సినిమాలు వస్తుంటాయి. వాటి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఒక సాధారణ వ్యక్తి రాజకీయ నాయకుడిగా ఎలా ఎదిగాడు, ఎదిగిన తర్వాత జరిగిన సంఘటనలు ఏంటి అంటే, అతను హీరో అనుకుని బ్రహ్మరథం పట్టిన ప్రజల్ని తర్వాత తను విలన్ అని ప్రజలు ఎలా అనుకున్నారు అన్నది arvind kejriwal గారిని చూస్తే మనకి ఈ సినిమాని మనం ఈజీగా రిలేట్ చేసుకోవచ్చు. arvind kejriwal గారు ఒక రెవెన్యూ అధికారి, అంటే ఐఏఎస్ పాస్ అయిన ఖచ్చితంగా ఒక తెలివైన సివిల్ సర్వీసెస్ అధినేత. భారతదేశంలో రాజకీయాల్లో పైకి రావాలి అంటే ఒక 3-4 పద్ధతులు ఉంటాయి. మొదటి పద్ధతి, మీరు కాంగ్రెస్ పార్టీ లేదా బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి వాటిలో జాయిన్ అయ్యి కింద స్థాయి నుంచి రాత్రింపగళ్ళు కష్టపడి పైకి వచ్చి రాజకీయాలు చేస్తూ, అలాగే సేమ్ టైం ప్రజలకు కూడా విపరీతమైన సేవ చేస్తూ మెల్లగా ఎమ్మెల్యే ఆ స్థాయి నుంచి ఎదిగి లేదా ముఖ్యమంత్రి ఆ స్థాయికి రావడానికి చాలా సంవత్సరాలు మీకు కష్టపడాల్సి వస్తుంది. ఇది ఒక కేటగిరీ. ఇంత ఓపిక లేని వాళ్ళు రెండో కేటగిరీ, వాళ్ళకి సంబంధించిన పార్టీని వాళ్ళే పెట్టుకుంటారు. అయితే పార్టీ పెట్టిన నీతి నిజాయితీ లేదా మనుషులకి మంచి చేయాలి లాంటి ముఖ్య ఉద్దేశాలతో పార్టీ పెడతారు. పవన్ కళ్యాణ్ గారు, నందమూరి తారక రామారావు గారు, వీళ్ళందరూ. అందుకని ఈ రోజుకి ఆ పార్టీలు నెమ్మదిగా పైకి వచ్చినా ఒకసారి వచ్చిన తర్వాత స్టేబుల్గా రన్ అవుతూ ఉంటారు. ఇది రెండో కేటగిరీ. మూడో కేటగిరీ ఏంటంటే, మన తల్లిదండ్రులు ఆల్రెడీ పార్టీలో ముఖ్యమంత్రులు, సీనియర్ నాయకులు ఏమైనా అయితే మనం వాళ్ళ పిల్లలం కాబట్టి అక్కడి నుంచి మనం దున్నుకుంటూ వెళ్ళిపోతాం. అంటే వైఎస్ జగన్ గారు, కేటీఆర్ గారు, వీళ్ళందరూ ఇలా రకరకాలుగా. ఇక నాలుగో కేటగిరీ ఏంటంటే, వీళ్ళు ఈ సినిమాల్లో చెప్పే కేటగిరీ. arvind kejriwal గారు లాంటి స్టోరీ ఎలా ఉంటుందంటే, ఆయన మొదట్లో ఐఆర్ఎస్ నుండి వచ్చారు. వచ్చిన తర్వాత సివిల్ సర్వీసెస్లో తను అవార్డులు కూడా గెలుచుకున్నారు. అప్పట్లో ఆయన రైట్స్ కోసం పోరాడిన, అంటే ఓపెన్గా అందరికీ తెలియాలి అని సమాచార పౌర హక్కులకు సంబంధించి ఆయనకి అవార్డులు కూడా వచ్చాయి. వచ్చిన తర్వాత 2004, 2009 నుంచి 14 ఆ టైంలో అవినీతి విపరీతంగా ఉండేది. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు గొప్ప వ్యక్తి, కానీ మిగిలినంత విపరీతమైన చెత్త ఉండేది. డిఎంకే వీళ్ళందరూ ప్రతిరోజు ఒక స్కామ్, ఇంకా ఆ స్కామ్ల గురించి చెప్పుకోవడం తప్పించి ఇంకొక పని ఉండేది కాదు. ఇంకా ప్రజలు విసిగి వేసారిపోయేవారు కంప్లీట్గా. ఇదేం బతుకు, ఇదేం జీవితం, ఇంత అవినీత అన్న పరిస్థితిలో ప్రభుత్వం నడుస్తుండేది. దాంతో అన్నా హజారే గారు ఎలాగైనా ఒక లోక్పాల్ బిల్, జన్ లోక్పాల్ బిల్ ఒకటి పెట్టించాలి, దాంతో ఈ రాజకీయ నాయకుల కరప్షన్ని తగ్గించాలి, అప్పుడే మనం ఇంకా రూట్స్లో కరప్షన్ని పోగొట్టగలమని ఆయన వంతు కృషి ఆయన చేస్తుండేవారు. ఆయన చేస్తున్న దానికి మద్దతు ప్రకటిస్తూ arvind kejriwal గారు వీళ్ళందరూ మెల్లమెల్లగా చేరారు ఆయన చుట్టుపక్కల. కిరణ్ బేడి గారు, arvind kejriwal గారు వీరందరూ మొత్తం మీద చేస్తూ ఉండారు. ఆ తర్వాత అక్కడున్న లెఫ్టినెంట్ గవర్నర్ గారు ఢిల్లీలో ఎవరైతే ఉన్నారో ఆయన అధికారాల మీద ప్రశ్నిస్తూ ఇలా రకరకాలుగా arvind kejriwal గారు మెల్లగా హైలైట్ అయ్యారు. అప్పుడు arvind kejriwalకి అర్థమైంది ఏంటంటే, ఢిల్లీలో అప్పుడున్న షీలా దీక్షిత్ వీళ్ళందరూ కరప్షన్తో నిండిపోయి ఉన్నాయి ప్రభుత్వాలు. కామన్వెల్త్ గేమ్స్ అప్పుడే అయ్యాయి. కామన్వెల్త్ గేమ్స్లో కరప్షన్ గురించి అధికారుల వరకు అడగక్కర్లేదు, చిన్నపిల్లలు అడిగినా చెప్తారు. అప్పుడు సురేష్ కల్మాడి అని ఉండేవారు. వీళ్ళందరూ అసలు ఇంకా మీరు కరప్షన్ అన్నది మా జీవితంలో ఒక భాగం, మేము ఏం చేయాలో తెలియని పరిస్థితులు బతుకుతుండేవాళ్ళం. దాన్ని చూసి కేజ్రీవాల్ గారు ఏమనుకున్నారంటే, మనం ఎలాగైనా కరప్షన్ని అటాక్ చేయడానికి ఇనీషియల్గా ఒక ఫౌండేషన్ ఏదో పెట్టి ఆ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ అని పెట్టారు. ఆయన ఆమ్ ఆద్మీ పార్టీ 2012లో పెట్టినప్పుడు 2013లో ఎలా ఉండేదంటే, మీరు పోటీ చేయండి సార్, మీరు గెలిచి తీరుతారు అన్నట్టు ఉండేది. అంటే ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన వచ్చి ఆప్ పెడితే బాగున్ను అని యూత్గా ఉన్న మేమందరం ఒకప్పుడు అనుకునేవాళ్ళం. సో ఈయన ఆప్ పెడితే మనం కూడా ఈయన ఓట్లు వేయాలి అని, ఎందుకంటే ఐఆర్ఎస్ సివిల్ సర్వీస్ అధికారి స్వచ్ఛందంగా వచ్చారు అని చెప్పి. సరే, అన్నా హజారే గారి నుంచి బయటకు వచ్చారు, పార్టీ పెట్టారు. 2012లో పార్టీ పెట్టారు. 2013లో ఢిల్లీలో election అయితే గెలిచారు. షీలా దీక్షిత్ గారిని కూడా ఓడించారు ఆ ఎలక్షన్లో. కాకపోతే పూర్తి స్థాయి ఓట్లు రాలేదు, ఎందుకంటే బీజేపీ చాలా స్ట్రాంగ్ ఉండేది. బీజేపీకి 30 సీట్లు, మనోడు 20 సీట్లు, కాంగ్రెస్ కొన్ని సీట్లు వస్తే కాంగ్రెస్తో పాటు ఒక కొయిలేషన్ గవర్నమెంట్ని ఏర్పాటు చేశారు arvind kejriwal గారు. చేయగానే సరే వెంటనే ఏం చేశారంటే, ఎలాగైనా ఏ కరప్షన్ మీద పోరాటానికి లోక్పాల్ బిల్లు కోసం వచ్చారో ఆ బిల్లు పెట్టడానికి ప్రయత్నించారు. ఖచ్చితంగా అది పాస్ అవ్వలేదు కాంగ్రెస్ వాళ్ళు, అది పాస్ అవ్వలేదని చెప్పి గవర్నమెంట్ డిజాల్వ్ చేశారు. అంటే మనోడు రిజైన్ చేశాడు. రిజైన్ చేసి 2015లో మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళాడు. ఈ బిల్లు పాస్ అవ్వాలి అంటే నాకు పూర్తి మెజారిటీ కావాలి అన్నాడు. ప్రజలు అన్నారు, సార్ మీరు 200% కరెక్ట్, ఈ బిల్లు మీరు పాస్ చేసి తీరాల్సిందే. ఆయనకి పూర్తి స్థాయి మెజారిటీ ఒక 70-60 సీట్లు ఇచ్చి పడేశారు. పూర్తి స్థాయి మెజారిటీతో 2015 నుంచి 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా అయిపోయారు. అయిపోయిన తర్వాత ఇంకా బిల్లు గురించి మర్చిపోయారు కంప్లీట్గా. ఎందుకంటే ఆ బిల్లు టాపిక్ అవసరం లేకుండా ప్రజలకు అవసరమైన ఉచితాలు పథకాలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. దాంతో ఏంటంటే స్కూల్స్లో ప్రాబ్లం ఉంది, ఓకే స్కూల్కి సంబంధించిన స్ట్రక్చర్ని వాటన్నిటిని మార్చడానికి ప్రయత్నించారు. అలాగే మొహల్లా క్లినిక్స్ అంటారు. అంటే జనరల్గా ఇప్పుడు మీరు యూకేలో ఉంటే ఎలా ఉంటుందంటే ఫస్ట్ స్టెప్ మీరు జీపీ దగ్గరికి వెళ్తారు, జనరల్ ప్రాక్టీషనర్. అండ్ మీరు డీటెయిల్స్ అన్నీ తీసుకుని ఆ తర్వాత మీకు స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలా, ఇంకేమైనా టెస్టులు చేయాలా అవన్నీ చెప్తారు. అలాగే మొహల్లా క్లినిక్లు కూడా ఇవన్నీ టెస్టులు చేసి ఇవన్నీ చెప్తూ ఉంటాయి హెల్త్ కేర్కి సంబంధించి. సో ఇలా అన్నీ చేస్తూ ఎలక్ట్రిసిటీలో సబ్సిడీలు ఇస్తూ, ఉచిత బస్సు మహిళలకు ఇస్తూ, ఇలా పథకాల మీద పథకాలు పెట్టి మొత్తం మీద ఒక 5 సంవత్సరాలు జాగ్రత్తగా నడిపించారు. 5 సంవత్సరాలు నడిపించారు. ఇంకా బిల్లు గురించి కంప్లీట్గా పక్కన పెట్టి పడేశారు, దాని టాపిక్ కూడా లేకుండా చేసి పడేశారు. అయినా 2020లో మరలా ఎలక్షన్లు గెలిచారు. ఎందుకు గెలిచారు? జనరల్గా ఇక్కడ మనం 2-3 విషయాలు అబ్జర్వ్ చేయాలి. 2019లో మెయిన్ election జరుగుతుంది. మెయిన్ election జరిగిన తర్వాత ఈ election సెపరేట్గా జరుగుతుంది. సింపుల్గా arvind kejriwal గారు ఒక మాట చెప్పేవారు ఢిల్లీ ప్రజలకి, మీకు నేను ఇచ్చే ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి. ఎందుకంటే అవి నిజంగా కావాలి అనుకుంటే 2019లోనే బీజేపీ వాళ్ళు అవన్నీ మీకు ఇచ్చేవారు, వాళ్ళు మీకు ఏం ఇవ్వలేదు. అంటే దాని అర్థం 2020లో ఇప్పుడు election అయినా వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మీకు ఆ పథకాలు అయితే ఏమీ రావు, నేను ఇచ్చినవి వస్తాయి. As simple as that. మీకు కావాలా అక్కర్లేదా? కావాలి సార్. 2020లో మళ్ళీ ఓటేశారు. 2020లో ఓటేసిన తర్వాత ఇంకా మన నరేంద్ర మోడీ గారికి నిద్ర పట్టలేదు. కారణం అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, because మెల్లగా అసలు మనోడు పరిస్థితి ఏంటి, మనోడు ఏ బిల్లు కోసం వచ్చాడు, ఏ అవినీతి బిల్లును పాస్ చేయడానికి వచ్చాడు, తర్వాత జరిగిన ఇన్సిడెంట్లు ఏంటి, వీటిని ప్రజలకు మనం చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకున్నారు. అప్పటి నుంచి ఒకటి ఒకటి బయటకు వచ్చాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి డౌట్ ఎక్కడొచ్చిందంటే, మనోడు మెల్లగా విస్తరించి పంజాబ్ వరకు వెళ్ళాడు. పంజాబ్ ఎలక్షన్లో డబ్బులు ఇలా మంచి నీళ్ళలో ఖర్చు పెట్టారు.
బీజేపీకి కాంగ్రెస్కి అర్థం కాలేదు. ఎందుకంటే వాళ్ళకి ఈ మేజర్ కంపెనీల నుంచి ఫండింగ్లు అవన్నీ వస్తాయి. అవే మొన్న అప్పుడు అనుకున్న ఎలక్టోరల్ స్కామ్స్ లాంటివి వాటెవర్ పక్కన పెట్టేస్తే ఫండింగ్ వచ్చిన డబ్బులతో పెద్ద పార్టీలు కాబట్టి వాళ్ళు ఎలక్షన్లో ఎలాగైనా పోటీ చేస్తారు. మరి మనోడి దగ్గర ఏం ఫండింగ్ ఉంది? మనోడేమో వాళ్ళకి డబుల్ రెట్టింపు, 3 రెట్లు 4 రెట్లు డబ్బులు ఖర్చు పెట్టాడు పంజాబ్ ఎలక్షన్లో. మోడీ గారికి ఏం అర్థం కాలే, ఇంకా లాభం లేదని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి తాను కావాల్సిన రిపోర్ట్లని తను తెప్పించుకున్నారు. తెప్పించి ఇంకా ఒకటి ఒకటి స్టార్ట్ చేశారు. అప్పుడు మెల్లగా మన కేజ్రీవాల్ గురించి ఒకటి ఒకటి బయటకు వచ్చింది. మొదటగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ మనందరికీ తెలిసిన స్కామే. కోట్లు కోట్లు ఎలాగా స్కామ్ చేశారు, అందులో మన కల్వకుంట్ల కవిత గారు కూడా ఉన్నారు. అది బయటకు వచ్చి మొన్నటి వరకు ఈడీ అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టడం జరిగింది. ఇది చాలా చిన్న విషయం, ఎంతకన్నా పెద్దవి చాలా ఉన్నాయి. ఏం చేశారంటే ఆయన మీడియాని బ్రహ్మాండంగా కంట్రోల్ చేశారు. మీడియా వాళ్ళకి పెయిడ్ యాడ్స్ ఇచ్చి మనోడు చేసినవి కూడా చేశాడు, చెయ్యనివి కూడా చేశాడు అని చెప్పి మీడియా చేత విపరీతమైన పబ్లిసిటీ ఇప్పించారు. ఢిల్లీ ప్రజలు వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారు, ఏంటి ఇది ఎంత జరిగిందే ఎంత జరగలేదా అని. నిజానికి జరిగింది 30%, కానీ చూపించింది 90%. మీడియాని చక్కగా అలా వాడుకొని ఇది చేశారు అని మొదటి విషయం బయటకు వచ్చింది. ఆ తర్వాత ఇంకా ఒకటి ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి. రెండో విషయం ఏంటంటే అక్కడ వేసిన రోడ్లు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్ చేసిన పనులు కూడా తన పనులను చూపించుకుంటారు. ఎందుకంటే ఢిల్లీలో తనకి అడ్వాంటేజ్ ఏంటంటే మంచి ఏదైనా జరిగితే అది తను చేశానని, చెడు ఏమైనా జరిగితే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నాకు ఇనఫ్ కంట్రోల్ ఇవ్వట్లేదు అని చెప్పడం అన్నదాన్ని మొదటి నుంచి ఆయన రన్ చేసుకుంటూ వచ్చారు. ఇంతకుముందు ఈ విషయం ఎవరు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు చెప్పేవారు, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాలు ఉండేవి కాబట్టి. మనోడికి ఇది ఈజీ, మంచి చేస్తే నేను ఏం చేశాను, చెడు చేస్తే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు నాకు సపోర్ట్ చేయట్లేదు, ఈజీగా ఎవరైనా నమ్మొచ్చు. దాన్ని అలా రక్తి కట్టిస్తూ దాన్ని అలా మెయింటైన్ చేస్తూ వచ్చాడు. పొల్యూషన్ ఎక్కువగా ఉంది అని అంటే సార్ హర్యానాలో క్రాప్ పంటలు కాల్చేస్తున్నారు, దానివల్ల ఇలా జరిగింది అంటాడు. ఎందుకంటే హర్యానాలో తన గవర్నమెంట్ గడ్డ ఏం లేదు కాబట్టి. ఇలా రకరకాలుగా తను రాజకీయాన్ని విపరీతంగా అవపోసన పడిచి జనాల్ని కంప్లీట్గా మసిపూసి మారేడుగా చేసి నడిపిస్తూ వచ్చాడు. చివరికి తన మీద ఉన్న అతి పెద్ద ఆరోపణ ఏంటంటే ఖలిస్తాన్ తీవ్రవాదులు, పంజాబ్ నుండి భారతదేశానికి థ్రెట్గా మారిన ఖలిస్తాన్ తీవ్రవాదులు ఫండింగ్తో తను పంజాబ్ ఎలక్షన్లో పోటీ చేశారని. దానికి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశారు.
అది కానీ నిజమై ప్రూవ్ అయితే ఖలిస్తానీ తీవ్రవాదులకు సపోర్ట్ చేసిన నేరంలో దేశద్రోహం కింద మనోడికి ఏ శిక్షణ పడవచ్చు, నిత్యం ఎప్పుడు జైల్లోనే కూడా ఉండొచ్చు. ఇది ఇంకొక అతిపెద్ద అంశం. ఇకపోతే కరోనా టైంలో గట్రా మనోడు చేసిన స్కామ్లకి ఇంక అంతు లేదు. అది ఆక్సిజన్కి సంబంధించిన స్కామ్లు, ఇంకా అసలు మీరు ఏది చెప్తే అది. ఆక్సిజన్ లేక ఢిల్లీలో పెట్టల్లా రాలిపోయి చనిపోయారు జనాలందరూ. దానికి కారణాలు కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ చూపిస్తాడు, వాళ్ళు ఆక్సిజన్ ఇవ్వలేదంటాడు, ఏదో ఒకటి అంటాడు. ఓవరాల్గా ఇప్పుడు మనం చూసుకుంటే arvind kejriwal గారి గ్రాఫ్ ఎలా అయ్యింది అంటే, అన్నా హజారే గారికి ఈయన గురించి అర్థం కావడానికి పెద్దగా టైం పట్టలే. ఆయన అప్పుడే ఈయన బిల్లు పెట్టడు, ఏం పెట్టడు, ఈయన చేస్తుందంతా రాజకీయమైన ఆయన అప్పుడే సైడ్ చేశారు. ఆయన ఈ మధ్య అరెస్ట్ అయినప్పుడు కూడా నేనేం పెద్ద ఆశ్చర్యపోలేదు, మీరు పిచ్చేదోళ్ళు కాబట్టి ఓట్లు వేసారు, మీరు ఆశ్చర్యపోయారు, కానీ ఆయన గురించి నాకు అప్పుడే తెలుసు, నేను అప్పుడే ఆయన సైడ్ చేశానని అన్నా హజారే గారు చాలా క్లియర్గా చెప్పారు. ఇకపోతే నరేంద్ర మోడీ గారికి వీళ్ళందరికీ ఆయన గురించి బాగా తెలుసు. ఇప్పుడు ప్రజలకి మెల్లగా బయటికి తీశారు. కానీ బయటికి తీసుకొచ్చి ఇప్పుడు మాత్రం ప్రజలు ఆయనకి ఓటేస్తారు వేయరు అంటే వేసినా వేయచ్చు. ఎందుకంటే ఉచితాలు చాలా ఉన్నాయి. పథకాలే కావాలనుకున్న ప్రజలు దాదాపుగా 40-50% ఉంటారు. వాళ్ళకి మళ్ళీ పథకాలు ఇచ్చారు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయనకి హిందూ వ్యతిరేకమైన ముద్ర ఉంది, దానికోసం ఆయన అర్చకులకి నెలకి 18,000 జీతం ఇస్తామని అన్నారు. తీసుకోండి సార్. సో ఓవరాల్గా ప్రజలుగా మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, ఒక వ్యక్తికి ఓటేసే ముందు ఆ వ్యక్తి గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏంటి, ఆ వ్యక్తి నిజంగా క్రిమినల్ లాంటివాడా, క్రిమినల్ యాక్టివిటీస్ ఏమైనా చేశాడా, ఆ తర్వాత తను ప్రజలకు చేసిన మంచి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే ఇలా ఉచితాలు ఇచ్చారు, లేదా ఎలక్ట్రిసిటీని ఇది చేశారు, ఇవన్నీ సెకండరీ అని మనం తెలుసుకోవాలి. ముందుగా ఆ వ్యక్తి అవినీతి నిర్మూలించడానికి వచ్చి పీకల్లోతు అవినీతిలో కూర్చునిపోయాడు అని ఒకే ఒక్క పాయింట్ మీద మనం ఓటేయడం అన్న ఆప్షన్ని పక్కన పెట్టేస్తే మళ్ళీ ఇలాంటి వాళ్ళు వచ్చి మన నమ్మకంతో మరి ఎప్పుడు ఆడుకోరు. మనం ఎప్పుడైతే దాన్ని పెద్ద సమస్యగా కాకుండా ఎంత మంచి చేశాడు, బీజేపీ వాళ్ళతో కంపేర్ చేస్తాను, కాంగ్రెస్తో కంపేర్ చేస్తాను, మనం చేయకూడదు. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కింద స్థాయి నుండి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, ఆ తర్వాత అవినీతి అవన్నీ చేస్తే చేయొచ్చు. కానీ ఇలా కొత్తగా వచ్చిన వాళ్ళకి రేపొద్దున మనం ఒక నెగిటివ్ అంటే పద్ధతుల్ని కానీ నెగిటివ్ మనుషుల్ని కానీ ఇంట్రడ్యూస్ చేసి చూపిస్తున్నాం వీళ్ళు గొప్ప వాళ్ళని, అది మనం మానేయాలి. The moment మనకి తెలిసిన వెంటనే ఇది పొరపాటు, అక్కడితో ఆగిపోవాలి. అంతేగాని అక్కడి నుంచి మనం ముందుకు వెళ్ళి ఓ తర్వాత మంచి చేస్తాడులే, మారిపోతాడులే అని మనం ఎప్పుడైతే అనుకుంటామో, ఇప్పుడు ఢిల్లీలో 10 ఏళ్ళ నుంచి ఉన్న పరిస్థితి. ఇప్పుడు కూడా వాళ్ళు ఓటు వేయొచ్చు, వాళ్ళకి పథకాలు అవి కావాలనుకుంటే. లేదు మనలాంటి ఆలోచనతో మంచి ఎవడైనా చేస్తాడు, లేదంటే ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు మనం వెతుక్కోవచ్చు. కానీ ఇలాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తూ పోతే మనం నిజంగా ఒక రాష్ట్రాన్ని, ఒక ప్లేస్ని కాకుండా యావత్ భారతదేశాన్ని ఏ ఖలిస్తానీ తీవ్రవాదులకో ఏ పాకిస్తాన్ తీవ్రవాదులకో అప్పచెప్పిన వాళ్ళు అవుతామని ప్రజలు తెలుసుకోవడం కోసమే నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళ ప్రయత్నం. చూద్దాం ఎవరు గెలుస్తారు. ఎందుకంటే జీవితం భారతదేశం లాంటి ప్రదేశంలో లేదా ప్రపంచంలో ఎక్కడైనా మనుషులకి గొర్రెలకి మధ్య జరిగే పోటీ. ఇందులో మనుషులు గెలవాలని రూల్ ఏం లేదు. గొర్రెలు, కొండ గొర్రెలు కూడా హ్యాపీగా బ్రతకవచ్చు, వాళ్ళు గెలవచ్చు. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.